నమస్తే సార్, ఈరోజు తాళ్ళ రాంపూర్లో ఘటన దాదాపు రాష్ట్రమంతటా కూడా చర్చనీయాంశమైంది. మరి ఈ దీనిపైన వీడీసీల పైన మీ యొక్క కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది భవిష్యత్తులో?
విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరు మీద రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తామే ఒక రాజ్యాంగాన్ని సృష్టించుకొని గ్రామాలలో పెత్తనం చెలాయిస్తున్నటువంటి అగ్రకుల ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి అన్ని కులాల్ని బానిసలుగా మారుస్తూ తాము చెప్పిందే వేదము, మేం చెప్పితేనే మాంసం దుకాణం నడవాలి, దానికి సంవత్సరానికి ఇంత ఇవ్వాలి, మేం చెప్పితే మాకు కప్పం కడితేనే ఈ యొక్క షాప్ నడవాలి, మేం చెప్పితే మాకు కప్పం చెల్లిస్తేనే ఈ గ్రామంలో మీరు ఈ యొక్క వ్యాపారం చేయాలి అనేటువంటి పద్ధతుల్లో వీరు ఆర్థిక మూలాల్ని ధ్వంసం చేస్తూ, ఆర్థిక దోపిడీని కొనసాగిస్తూ, ఆధిపత్య పోరును ప్రదర్శిస్తూ ఇవాళ రాజకీయ నాయకుల్ని అడ్డం పెట్టుకొని, ప్రజాప్రతినిధుల్ని అడ్డం పెట్టుకొని వీరు వ్యవహరిస్తున్నది రాజ్యాంగ విరుద్ధం. భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనట్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కనీస హక్కులు అనేటువంటి ఏర్పరచబడ్డాయి, స్థానిక ప్రజాప్రతినిధులు ఎన్నికలు అనేటువంటి ఏర్పడ్డాయి. కాబట్టి వాటి ప్రకారం నడుచుకోవాలి. కానీ ఏ హక్కులు ఏ రాజ్యాంగంలో ఏది లేనటువంటి వీరు హక్కుల్ని తమ చేతుల్లోకి తీసుకొని కులం నుంచి ఒకరు చొప్పున సమీకరించుకొని మా ఆగాయిత్యాల్ని ఆధిపత్యాల్ని చేయడం అనేటువంటి చాలా దుర్మార్గం. కాబట్టి వీరికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా పోరాటము, అన్ని కుల వర్గ అన్ని విభేదాలు మర్చిపోయి అంత పెద్ద ఎత్తున వీరికి వ్యతిరేకంగా ఇవాళ ఉద్యమం ఆర్మూర్ డివిజన్ లో బాల్కొండ ఏరియాలో రాబోతున్నదని తెలియజేస్తుంది.